జై శ్రీరామ్ అండి అందరికీ. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, మనం ప్రేమ పంచితే, అవతలోళ్ళు ప్రేమ పంచితే చాలా బాగుంటుంది. కానీ కొన్ని విషయాల్లో అవతలోళ్ళు ప్రేమ పంచితే కూడా ఎటకారంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ప్రేమ పంచడమేమో కరెక్ట్, బట్ అవతలోళ్ళు ప్రేమ పంచితే మాత్రం అది చాలా వెటకారంగా, చాలా ఎచ్చిడిగా, ఏందో ఒక రకంగా బిహేవ్ చేస్తుంటారనమాట కొంతమంది మనుషులైతే. సో నాకు ఒక వీడియో అలానే అనిపించింది. మన మీద ఎంతో ప్రేమ ఉంటే తప్ప మూగజీవులు మనల్ని ఇష్టపడవు. జనరల్గా ఇప్పుడు మనం బయట వెళ్తుంటామండి, మూగజీవులు మనకు ఎదురొస్తాయి, వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తాయా? రావు కదా. కొన్ని రోజులు మనతోటి అలవాటైన తర్వాత, మనతో పాటు జర్నీ చేసిన తర్వాత అవి మనల్ని ఇష్టపడితే అవి చాలా స్వచ్ఛమైన మనసుతో మనల్ని దగ్గరికి తీసుకుంటాయి, మన దగ్గరికి కూడా వస్తాయి. సో అలాంటప్పుడు ఫస్ట్ ఏమో మనం వాటిని అలవాటు చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తాం, ఎందుకంటే వాటితోటి మనకు పని ఉంది, వాటితోటి మనం వీడియోస్ చేసుకొని ఎర్న్ చేసుకోవాలి కాబట్టి. సో కంపల్సరీ మనము అలా చేస్తామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏమవుతుందంటే అవేదో బయట ఇబ్బందులు పడు, హెల్త్ బాగాలేకనో లేకపోతే ఇంకే రకంగానో అవి మన దాకా వచ్చినప్పుడు, మనం పిలవకుండా మన దాకా వచ్చినప్పుడు మనకి చాలా చిన్న చూపు అనిపిస్తూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం ఇన్ని రోజులు మన అవసరం కోసం పెట్టాము, ఈరోజు మనకు అవసరం లేదనుకోండి, అయినా కానీ అవి వచ్చాయనుకోండి, మనకి చాలా కోపము, చిరాకు, చాలా చికాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట వాళ్ళకి. సో రోజు వచ్చినప్పుడు ఈరోజు వస్తే తప్పే ఉందండి, రావచ్చు కదా. ఇప్పుడు అందరికీ వాతావరణం పడుతుందనడానికి లేదు, పడదు అనడానికి లేదు. ఇప్పుడు ఆ మూగజీవి ఉంది, ఆ ఎద్దు, సో దానికి వచ్చేసి వర్షం పడట్లేదు. వర్షం పడనప్పుడు అవి ఎక్కడైతే ప్రేమగా ఉండి ఫుడ్ తింటాయో అక్కడికే రావడానికి జనరల్గా ఇష్టపడుతూ ఉంటాయి. అలా అవి వచ్చినాయి, సరే గేట్ దాటి వచ్చిందో, గేట్ లోపలికి వచ్చిందో, గేట్ బయట ఉన్నదో అదంతా సెకండరీ. బట్ అదైతే మనల్ని వెతుక్కుంటూ వచ్చిందంటే మన మీద ఎంతో కొంత ప్రేమ ఉంటే కదండి. ఇంతమందిలో ఎవ్వరూ కనిపించలేదా, మనమే కనిపించామా? సో ఏంటంటే మనకు అది రాసి పెట్టుంది, మనకి ఆ మూగజీవి ప్రేమ అనేది దొరికింది అని సంతోషించాలి. కానీ ఇక్కడ మనం ఏంటంటే మనకి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, వీడియోల్లోకి కంటెంట్ కావాల్సి వచ్చినప్పుడు, వేరే ఏ కంటెంట్ దొరకనప్పుడు అవేమో బంగారాలు అయిపోతాయి అన్నమాట. అంటే జంతువులైనా కానీ బంగారాలని చూసినట్టు చూస్తాము, ప్రేమ అమ్మ ఎక్కడ లేని ప్రేమ ఉంది అన్నట్టు మనం మాట్లాడతాము. అదే ఈరోజు ఇంకా వేరే ఉన్నాయి, ఇంట్లో పూజలు ఉన్నాయి, దీపాలు ఉన్నాయి, డెకరేషన్స్ ఉన్నాయి, వీటి మీద మనం శ్రద్ధ పెట్టాము. ఈరోజు మనకు ఆ కంటెంట్ అవసరం లేదు, వర్షం పడుతుంది, సో అందుకని చెప్పేసి ఆ కంటెంట్ అవసరం లేదు. అలాంటప్పుడు అదే కంటెంట్ మనకు వచ్చింది అనుకోండి, మనకు కోపం వచ్చేస్తుంది కదా, ఎందుకంటే మనం ప్రిపేర్డ్ అయ్యలేము కదా. సో ఎప్పుడూ ప్రిపేర్ అయ్యి చూపించే ప్రేమ కరెక్ట్ కానే కాదు నన్ను అడిగితే. ఎప్పుడైతే వాటికి అవసరమో, వాటికి నిజంగా మన అవసరం ఉందో అలాంటప్పుడు అవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయి చూసారా. ఆ మూగజీవులది అసలు సిసలైన ప్రేమ అంటే అదేనండి. 100కి 100% అసలు సిసలైన ప్రేమ అదే. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే పెట్టిన నోటి నుంచి తిట్టకూడదండి అవతలోళ్ళని. అది ఎప్పటికీ మనకు మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం వాటికి ఫుడ్ పెట్టాము, సరే పోనీ ఆ ప్లేస్లో ఆంబోతు కాకుండా ఆవే ఉందనుకోండి, ఆ ఆవు మనకి పాస్ పోసినా లేకపోతే పేడేసినా మనం విసుక్కుంటామా అండి? గోమూత్రం కోసం ఎన్ని చోట్లకి తిరుగుతాము. మొన్న ఒక వీడియోలో ఒక మాట అన్నారండి ఒకళ్ళు, ఏంటంటే మన ఇంటికి వచ్చే ఆవు మూత్రం పనికిరాదు, ఎందుకంటే అవి అక్కడ ఇక్కడ ఏది పడితే అవి తినేసి వస్తూ ఉంటాయి, ఫామ్కి వెళ్తే అక్కడ మాత్రమే ఆవు మూత్రం తీసుకొని రా అని చెప్పి. ఏమండి, ఆవుల్లో తేడా ఉంటుందా? నాకు అర్థం కావట్లే. అంటే ఏ ఆవు మంచిది? ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ అండి నేను చెప్పాలనుకుంటున్నా ఇది అందరికీ. ఇంతకుముందు కాలంలో ఎవరైతే పెంచుకుంటుంటారండి ఆవుల్ని, వాళ్ళు అన్నీ తెచ్చి మేపలేక వాళ్ళు బయటకు వదిలేస్తారు, చేలల్లోనో లేకపోతే సమ్ ప్లేస్లో వదిలేస్తారనమాట. అయితే ఆవుకి ఒక చిన్న లక్షణం ఉంది, ఏంటంటే మన మనిషి ఒంట్లోని ఏదైతే చెడు ఉందో, అంటే ఏ ఆర్గాన్ అయితే డ్యామేజ్ ఉందో, సపోజ్ ఇప్పుడు మనం ఒక రోగంతో ఇబ్బంది పడుతున్నాం, సపోజ్ జ్వరం కావచ్చు, దగ్గు కావచ్చు, జలుబు కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న రోగాలతో మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఆవు ఆ స్మెల్ చేస్తుందంట, ఆ మనిషి దగ్గరకు వచ్చి వాసన చూస్తుంది కదండి, మనకు తెలియదు కదా. అయితే ఆ ఆవు ఆ మనిషిలోని ఆ స్మెల్ని గ్రహించుకొని తన పాలను మనం రోజు తాగుతాం కాబట్టి తను వెళ్ళి మన ఒంట్లో ఉన్న రోగానికి సంబంధించిన మొక్కలను తింటదంటండి. ఆ మొక్కలను తిని ఆ మొక్కల ద్వారా వచ్చిన పాలు మనం తాగుతాం కదా, సో ఆ పాల ద్వారా మనకి లోపల నయమైపోతూ ఉంటుందంట. ఇది మనం ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో మన పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఆ విషయం తెలుసుకోవాలి ఫస్ట్. అలాంటిది బయట తిరిగితేనే కదండి వాటికి మన రోగానికి సంబంధించిన మొక్కలేవో తెలుస్తాయి, అవి తినగలుగుతాయి, అవి తిని మనకి మంచి పాలనిస్తాయి. అసలు ఆవుల్లో తేడా చూసిన వాళ్ళనైతే నాకు నిజంగా చాలా చిరాకుగా ఉందండి. ఇప్పుడు ఎవరైతే ఏంటి మన ఇంటికి వచ్చి మనం పెట్టిన ఫుడ్డే కదండి, ఏడబడితే ఆడ ఫుడ్ తింటుంది అని ఎట్లా మాట్లాడతారు? అంటే మనం పెట్టింది ఏడబడితే ఆడదా? మనం నీట్గానే పెడతాం కదా. మరి అలాంటప్పుడు మనం పెట్టిన ఫుడ్డు మనం పెట్టిన ఫుడ్ తినేసి మనకే గోమూత్రం ఇస్తుంటే మనం కళ్ళకద్దుకొని తీసుకోవడానికి ఏంటండి? అంటే దేవుడు చెప్పాడా ఫామ్లో ఉన్నవి మాత్రమే మీరు ఇంట్లో చల్లుకోండి, బయట తిరిగేయి అవి ఆవులు కావు, అవి ఇచ్చేది గోమూత్రం కాదు అని చెప్పేసి చెప్పాడా? చాలా తప్పండి, చాలా చాలా తప్పు. ఈ విషయాన్ని నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే చాలామంది ఫాలో అవుతారు. ఒక యూట్యూబర్ ఎవరైనా చెప్తున్నారనుకోండి, అయ్యో అవునా నిజమా, అంత వాసన వస్తాయా, మరి డైరీలో ఉన్నాయి అంత వాసన రాదేమో గోమూత్రం అంటే. ఏమండి గోమూత్రం అయితే వాసన రావా అండి? డైరీలో ఉన్నా వస్తాయి, ఇక్కడున్నా వస్తాయి, ఎక్కడున్నా వస్తాయి. అసలు గోమూత్రం అనేది మీరు వాసన కోసం తీసుకుంటున్నారా, ఇంటికి మంచి జరగడం కోసం తీసుకుంటున్నారా? ఏది మీకు మెయిన్? ఇంటికి మంచి జరగడం కోసం అయితే అది ఏ ఆవైతే ఏంటి, ఏ ఆవు గోమూత్రం తీసుకొని, అంటే ఏ గోమూత్రం తీసుకొని మీరు ఇంటి నిండా చల్లుకుంటే మంచి జరగదు చెప్పండి?
గోమూత్రం అంటే గోపంచకం అంటే గోపంచకమే అది. అది ఏ ఆవైనా ఏదైనా పర్లేదు, తీసుకొని చల్లుకుంటే ఆ ఇంటికి మంచి జరుగుతుంది. అంతే తప్పించి మనం పోషించే ఆవులు ఒక లెక్క బాగోవు, ఇంకా అక్కడికి వెళ్ళే ఫామ్ దగ్గర ఉన్నాయి అవి ఒక లెక్క, అయ్యే బాగుంటాయి, ఇది కరెక్ట్ కాదండి. ఇది ఒక స్థాయిలో ఉన్నప్పుడు 10 మందికి మనం చెప్పగలిగే స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇలాంటి ఫేక్ మాట్లాడకుండా ఉంటే చాలా బెటర్. పేడేస్తే చీచి, మూత్రం పోస్తే చీచి. మరి ఎందుకండి ఇలా బిహేవ్ చేస్తారు అంటే, అవి వచ్చి జస్ట్ తినేసిపోతే మన వీడియోకి కంటెంట్ దొరికితే చాలు, అంతకుమించి ఇంకేం అవసరం లేదా? ఇంకా వేరే కంటెంట్ ఏమీ లేదు కాబట్టి వీటిని ఉపయోగించుకుంటాం మన అవసరం కోసం, మన మనీ కోసం. చాలా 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 తప్పండి నిజంగా. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో. సపరేట్గా చెప్పాలంటే ఇలాంటి మూగజీవుల విషయాల్లో వాటిని పట్టించుకుంటే పట్టించుకోవాలి పూర్తి మనసుతో, లేకపోతే నీకు ఇష్టం లేదా నువ్వు ఫస్ట్ నుంచి పూర్తిగా వదిలేసేయి. అంతేకాని ఒకసారి పట్టించుకొని ఒకసారి పట్టించుకోకపోతే మనమంటే మనుషులు, మన బుద్ధులు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, మన అవసరాలు మారుతాయి. కానీ అవి జంతువులండి, ఏ కల్మషం ఉండదు వాటికి. ప్రేమ చూపిస్తే ప్రేమను చూపించడం తప్పించి ఏమీ ప్రతిఫలం ఆశించకుండా ఉండేవి అవి. వాటికి జస్ట్ కావాల్సింది ఒక ముద్ద తిండి, వాటి కోసం వస్తాయి. పెడితే పెట్టండి, పెట్టకపోతే అసలు పెట్టకండి. పెట్టినప్పుడు ఆశించి రావడంలో వాటి తప్పే ఉంది చెప్పండి. అవేదో మన మంచి కోసం, మన ఇంటికి మంచి జరగడం కోసం ఆవు మూత్రం పోసినా లేకపోతే పేడేసిన. ఇప్పుడు మనం ఒక కొత్తిల్లే కట్టుకుంటామండి. కొత్తిల్లు కట్టుకున్నప్పుడు ఆ ఆవుని లోపలికి తీసుకొని రావడానికి ఆవుల కాపరికి మనం మనీ ఇచ్చి మనం పిలిపించుకొని ఇంటికి ఎందుకు తీసుకొచ్చుకుంటామండి? ఆవు ఫస్ట్ పాదం మోపితే ఆ ఇంటికి మంచి జరుగుతుంది అన్న ఆలోచన కొద్దే కదా. మరి ఎవ్వరు ఏ అవసరం లేకుండా డైరెక్ట్గా మన ఇంటికే వస్తుంటే ఇంకా మనకి ఏంటండి, నాకు అర్థం కావట్లా. మనకి ఇంకా అవి ఆశీర్వచనాలు మనకు అందిస్తుంటే మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి అసలు? నాకు కొన్ని చూస్తుంటే చాలా చిరాకు అనిపిస్తుంది. లేక సస్తుంటే ఉండి ఇదయ్యే వాళ్ళని కొంతమందిని చూశాక నాకు అనిపిస్తుంటుంది, పాపం ఆ మూగజీవులకు ఏం తెలుసు ఈ స్వార్థము, లేకపోతే ఇవి ఆలోచన, అవివేకం, ఇవేవి తెలియదు పాపం వాటికి. అలాంటి వాటిని బాధ పెట్టకుండా చూసుకుంటే అంతకంటే ఇంకేం లేదు మనం చేసే మంచి. ప్రపంచంలో మంచి అంటే పక్క వాళ్ళని కానీ, పక్కన మనుషుల్ని కానీ, లేకపోతే మూగజీవుల్ని కానీ వేటిని హింస పెట్టకుండా వాటి బాధకు మనం కారణం కాకుండా ఉంటే చాలా అంతే. సరే, మనుషులు మనుషులు అంటారా, ఏదైనా చేసుకొనివ్వండి, అన్ని రకాలుగా ఆలోచిస్తారు కాబట్టి అది ఏదైనా వదిలేయండి. కానీ మూగజీవులు అలా కాదు కదా, మనలాగా ఆలోచించలేవు కదా పాపం అయ్యి. సో ఇదండి నేను చెప్పాలనుకున్నది. మీకేమనిపించింది ఈ విషయాల మీద? అవి నాకైతే షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలానే మన వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాయి. బాయ్.